కొన్నిసార్లు యాక్టర్ డెబ్యూట్ అయినప్పుడు వాళ్ళు చేసే ఫస్ట్ క్యారెక్టర్ వాళ్ళ మీద కెరీర్ మీద ఒక బ్రాండ్ వేస్తుంది.
Yeah.
So when comes to Happy Ending, there is a scope for the, I don't know what exactly in the film, కానీ బోల్డ్ అనే ఫ్యాక్టర్ అనేది హైలైట్ అవుతుంది. సో అలాంటి క్యారెక్టర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏమైనా రిస్క్ ఉంది అని భయపడ్డారా? ఇది నా ఫస్ట్ మూవీ చేసేద్దాం అనుకున్నారా?
Yes sir, definitely first time విన్నప్పుడు obviously we didn't have the full narration, just on an idea level విన్నాను. I came and I have some friends from my theatre group or some ADs I'm friends with. వాళ్ళతో మాట్లాడితే అన్నారు, no big hero might work with you after this if you do something like this.
Okay. Oh.
But they didn't know what the story is actually about. And నా సిస్టర్ కూడా యాక్చువల్లీ జోక్ చేసింది, because she's like my biggest supporter. She was joking that చూసుకో మళ్ళీ ఏదో కామెడీ సౌండ్స్ ఏదైనా వేసేస్తే అయిపోయింది నీ పని, ఒక్క సౌండ్ వేసేస్తే దాంతో అయిపోతుంది పని. సో అలాంటి థింగ్స్ ఆబ్వియస్లీ పీపుల్ చెప్పారు, నా క్లోజ్ పీపుల్. కానీ నాకు తెలుసు that story ఏంటో. It is inspired from mythological curses.
Okay.
మన పోస్టర్లో కూడా మన గ్రేట్స్ ఉన్నారు హిస్టరీ నుంచి.
Yes.
సో ఇప్పుడు మన హిస్టరీలో కామసూత్ర గురించి మాట్లాడే కంట్రీ మనం. సో అది కూడా it's not even something dirty, it's something very divine. So అలాంటి అక్కడ నుంచి వచ్చిన స్టోరీ, అది కూడా ఒక ఫన్ ఎలిమెంట్తో వస్తే ఇంకా నేను అనుకున్నాను that we can go wrong here. And like I said in our interview also before that, నా క్యారెక్టర్ ఎలా అయితే మన ఇతను ఈ బాయ్కి who grows up with a curse and a complex in his heart, తను ఎప్పుడైతే ఈ అమ్మాయిని మీట్ అవుతాడో he finds someone who is for once really understanding and is very different. So ఇలాంటి పర్సన్ the eyes నుంచి, like through his eyes we're able to see my character who's in love. So దానికంటే బెటర్ పర్సెప్షన్ క్రియేట్ చేసే రోల్ నేనైతే ఇమాజిన్ చేయలేను నా కోసం.
Okay. సో కామసూత్ర అన్నారు కాబట్టి the land of the Kamasutra, men women relations గురించి ఒక చక్కగా చెప్పిన ఒక విషయం అది, ఆ గ్రంథం.
<laughs> Yeah.
సో అలాంటి దేశంలో అమ్మాయిల మీద యాసిడ్ దాడులు, రేప్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు, ఏం ల్యాక్ అయ్యి, అంటే యూత్లో ఉండే ఏం ఒక లోపం వల్ల అది జరుగుతుంది? దాన్ని కవర్ చేయడానికి ఏం చేయొచ్చు?
Sir, I think firstly మన కంట్రీలో ఈ ఇష్యూ ఎందుకు ఇంత హైలైట్ అవుతుంది, ఆబ్వియస్లీ ఇష్యూ ఉంది అందుకనే, yes, but also because media actually cares a lot and brings it out to the public. అంటే మన నిర్భయతో ఏమైంది, media had a huge role to play in it. If BBC was picking up this issue and talking about it, it's not because India is the worst place for sexual violence, but it's because we are the most we're talking the most about it.
Yash.
So akkada I feel like we're heading in the right direction, awareness, when it comes to awareness. But Yeah sir, I think ఎలా అయితే ఇది కొంచెం పెద్ద డిస్కషన్, బట్ ఎలా అయితే మన బ్రిటిషర్స్ అండ్ ముఘల్స్ వచ్చి they invaded us, they came with their own ideals of what is normal, if we should wear a blouse or not also they chose for us.
ఎస్.
So అలా కొంచెం మన ఇప్పుడే ఈ కొత్త జనరేషన్ కొంచెం ఆ బ్లైండ్నెస్ నుంచి బయట వచ్చి we are now discovering మన పురాణాల్లో ఏం రాసే ఉందో, or like who are we really, where are we from. So అది మన ఎవరో, who we really are, దాన్ని సప్రెస్ చేస్తే అప్పుడు ఇలా అవుట్వర్డ్ బర్స్ట్ అవుతుంది, I feel. So
So అంటే ఫ్యామిలీ రిలేషన్స్ కట్టుబాట్ల వల్లనే పిల్లల్లో ఒక రకమైన సంకుచితంగా ఒకరి మీద ఒకరికి అభిప్రాయాలు ఏర్పడి ఇట్లాంటి అనర్థాలకు దారితీస్తున్నాయి అనుకోవచ్చా అండి?
yes sir.
Okay.
Yeah, and that's where I think ఈ ఫిల్మ్లో అది చాలా బ్యూటిఫుల్లీ ఆ పాయింట్ కనెక్ట్ అయింది. It's actually towards the end that ఒక బాయ్ ఏమో ఎలా అఫెక్ట్ అవుతాడు when like people around him, some 2-3 words that they might say, how bigly things get impacted and how it forever it changes that person. So I think we touch on that very sensitive nerve of how we can help our kids.
Okay.
Yeah.